హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి టూ టాప్ క్వాలిటీ సంబంధించిన పట్టాలండి. ఇవన్నీ కూడా టోటల్గా 15 నుంచి 20 అనే వరకు ఈ పట్టాలు అనేవి ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క ధరల విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఒక్కొక్క దాని ధర వచ్చేసి 10,000 నుంచి 15,000 వరకు వీటి యొక్క ధరలు అనేవి ఉన్నాయండి. 1 లేదా 1 నుంచి 5 వరకే 15,000లో ఉన్నాయండి. మిగతా అన్నీ కూడా 10,000 12,000 రేంజ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ కూడా. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ సంబంధించిన పటాలండి ఇవన్నీ కూడా. వీటిలో ఫ్రెండ్స్ పెరు క్రాస్ పట్టాలు ఉన్నాయి, రేజా క్రాస్ పట్టాలు ఉన్నాయి, మన ఇండియన్ లైన్కి సంబంధించిన పట్టాలు కూడా ఉన్నాయండి. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పెద్ద రేంజ్కి వచ్చే పట్టాలండి. ఇవన్నీ కూడా పెద్ద పందానికి వస్తాయండి, పెద్ద పందానికి కట్టుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీటిలో కొన్ని పోట్లాడుతున్నాయండి, కొన్ని ఏమో ఈ మధ్యనే కొన్ని ఏమో జాబుకి ఎక్కినాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు కొన్ని రోజులు అవుతుందండి జాబులకి ఎక్కి, కొన్ని ఏమో పోట్లాడుతున్నాయండి, కొన్ని ఏమో రెడీ టు ఫైట్ కట్టుకోవచ్చు అండి, పందెం కట్టుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దు ఫ్రెండ్స్ ఎట్టి పరిస్థితిలో కూడా. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి, ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్ ఉందో అక్కడికి ట్రాన్స్పోర్ట్ కూడా చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్, కావున గమనించగలరు. అలాగే ఫ్రెండ్స్, వీటిని బల్క్గా అయినా ఇస్తామండి, సింగిల్ సింగిల్గా అయినా ఇస్తామండి. ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉందండి, దయచేసి అర్థం చేసుకోండి. టైంపాస్కు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. టైంపాస్ వాళ్ళు ఎక్కువయ్యారు ఈ మధ్య బాగా, వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి ఈ వీడియోకి ఫ్రెండ్స్. ఇంకో విషయం వచ్చేసి, కామెంట్స్లో కొంతమంది ఈ కోడి ఇంత రేట్ చేస్తుందా, ఇంత ఘనంగా ఉంటుందా, అది ఇది అని అంటున్నారు ఫ్రెండ్స్. కోడి గొప్పతనం తెలిసిన వాళ్ళే మాత్రమే దయచేసి అర్థం చేసుకొని కాల్ చేయండి. దయచేసి మాత్రం ఎలా పడితే అలా కామెంట్లు పెట్టేసి కొంచెం అలా అలా చేయకండి ఫ్రెండ్స్. దయచేసి అలాంటి కామెంట్స్ మేమైతే పట్టించుకోము అసలు, అలాంటివి మేము అసలు పట్టించుకోము ఫ్రెండ్స్. మీరు ఎన్ని పెట్టినా కూడా అలాంటివి. కావున అందరూ పెట్టట్లేదండి, ఎవరో ఒకళ్ళు, అలాంటి వాళ్ళది ఏముంది కానీ అలాంటి వాళ్ళది ఏం లేదు ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయొద్దు. టైంపాస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మెసేజ్లు కానీ ఫోన్లు కానీ చేసేసి ఫైట్ వీడియోలు అవి ఇవి మాత్రం అడగమాకండి ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, వీటిలో the best and two top quality సంబంధించినవి కొన్ని బ్రీడింగ్ పట్టాలు కూడా ఉన్నాయండి. బ్రీడింగ్ వేసుకునే అంత రేంజ్ కూడా కొన్ని ఉన్నాయి. దీంట్లో ఒక 3 పుంజులు మాత్రం ఆల్రెడీ పందాలు కూడా చేసాయండి, ఒక 30లకి అలా చేసాయండి పందాలు. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయొద్దు. కామెంట్స్ మీరు ఎలా పెట్టినా సరే మేమైతే పట్టించుకోమండి. కొంతమంది పెడుతున్నారు ఫ్రెండ్స్, ఎవరు నెగిటివ్గా పెడుతున్నారు, వాళ్ళంతేం లేదు. దయచేసి అర్థం చేసుకొని అన్నీ ఓకే అనుకొని మీకు పాసిబుల్ కావాలి అని అనుకుంటే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్.